నమస్కారం అండి మధుసూదన్ రెడ్డి గారు.
నమస్కారం.
పుంగనూరు Peddireddy, ఈ Peddireddy గెలిచిన సందర్భంగా ఏదో సంబరాలు చేసుకుందాం, పుంగనూరు వెళ్దాం అనుకున్నాడు. కానీ ఆయన ఇంటి దగ్గర పుంగనూరు పోలీస్ స్టేషన్ దగ్గర, పుంగనూరు పూలంగల కాడ ప్రజలు దాదాపు 300 మంది రౌడీ షీట్స్ ఓపెన్ చేయించుకున్న ప్రజలు, కుటుంబాలు నాశనం అయిపోయిన ప్రజలు వాళ్ళందరూ దీక్షలు చేసి Peddireddy ఊళ్ళో అడుగు పెడితే ఊరుకునేది లేదని చెప్పి ధమ్కీ ఇస్తున్నారు Peddireddy కి. Peddireddy చేసిన అరాచకాలకి వ్యతిరేకంగా ప్రజలు భయంకరమైన పోరాటం అక్కడ కనిపిస్తుంది. Peddireddy అడ్రస్ లేడు, పుంగనూరులో అడుగు పెట్టలేదు. దీని మీద ఏం చెప్తారు మీరు?
నేను అనేది ఏంటంటే, అధికారాంతమును చూడవలే అయ్యగారి సోయగములు అని. అధికారం ఉన్నప్పుడు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని కాకి కద్దరు ఒకటై ప్రజల్ని చిత్రహింసలు పెట్టారు, తత్ఫలితం అనుభవిస్తారు. ఇప్పుడు ఏంది, గ్రామాల్లో కూడా పోలేని పరిస్థితి. ఆ రోజు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకున్నావు, ప్రతిపక్ష నాయకుడు హోదాలో చంద్రబాబు నాయుడు పోతే రాళ్ళు వేయించినావు, యుద్ధం ముష్టి యుద్ధాన్ని చేపించావు.
అవును
ఆ రోజు ఆయనకు అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు తిరగబడ్డారు.
అవును
తర్వాత అదే పుంగనూరు నియోజకవర్గంలో శ్రీకాకుళం జిల్లాలో పిల్లలు తెలుగుదేశం జెండాలో కట్టుకొని సైకిల్ యాత్ర కుప్పం చంద్రబాబు నాయుడు ఇంటికి పోతుంటే వాళ్ళ బట్టలు తీపిచ్చి నానాకు దుర్భషలాడారు.
అవును, శ్రీకాకుళం నుంచి సైకిల్ తొక్కి వెళ్తున్నారు పాపం వాళ్ళు.
ఆ సైకిల్ దొక్కుకొని వెళ్తా ఉంటే ఉత్తరాంధ్ర వాళ్ళు కర్రు గాల్చి వాత పెట్టారు అదే పార్టీకి.
అవును అవును అవును
ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిగా అబ్బా కొడుకులు ఇరుక్కోబోతారు. ఎందుకంటే ఈ లిక్కర్ వ్యాపారం చేసిన వాళ్ళు ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ ఉంది కదా, ఆయన కూడా మా పెద్ద కంటి రెడ్డి.
అవును
పాపము ఆయనకి ఇద్దరు ఆడపిల్లోళ్ళు అయితే వాళ్ళ అల్లుళ్ళు బెదిరించి కంపెనీ గుంజుకున్నాడు Peddireddy మిథున్ రెడ్డి.
ఓకే
ఆడ సారా వ్యాపారం చేసింది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి.
ఓకే
గనుల శాఖ మొత్తం ఉన్నింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కిందే, విద్యుత్ శాఖ ఉన్నది ఆయన కిందే, అటవీ పర్యావరణం ఉన్నది ఆయన కిందనే.
ఓకే okay ఓకే
తర్వాత విద్యుత్ శాఖలో విశ్వేశ్వర రెడ్డి అని ఉండు, వాళ్ళు దాదాపు 55,000 ఎకరాల భూములు కేటాయించారు. ఇండోసోల్ పవర్ ప్రాజెక్ట్ అని ఉంది.
అవును అవును
నేను ఇందాక చెప్పాను కదా, ఈ కుంభకోణాలన్నీ తరుముకుంటా వస్తుండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి.
ఓకే
ఎందుకు? అటవీ శాఖ ఆయన కిందే ఉంది, మైన్ శాఖ ఆయన కిందనే ఉన్నది, విద్యుత్ శాఖ ఆయన కింద ఉంది.
అవును
విద్యుత్ దాంట్లో చాలా పెద్ద కుంభకోణం ఉంది. సో వీటన్నిటిలో సారా వ్యాపారంలో భాగస్థుడు ఉన్నాడు మిథున్ భాగస్థుడు.
భాగస్తుడు. అవును
కాబట్టి ఇవన్నీ చుట్టుముడుతుండే, తరంతుండే. అయితే కొంతమంది ఈ తెలుగుదేశంలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ లీడర్ల చుట్టూ తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడుతో మాట్లాడండి, మేము 200 కోట్లు ఇస్తాం, 300 కోట్లు ఇస్తాం, మమ్మల్ని కేసుల నుంచి బయటపడమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా పెద్ద ఆయన తెలుసుకోవాలా. చంద్రబాబు నాయుడు చుట్టూ ఉండే కొంత కోటరీ కూడా ఆయనకు తెలియకుండా రహస్యంగా కొంత మీటింగులు చేస్తున్నారు. దాని మీద ఐబీ వాళ్ళని పెట్టి ఎవడెవడు ఎవడు గెలుస్తుండో అనేది కూడా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు తెలుసుకుంటే పద్ధతే.
ఖచ్చితంగా ఆయన దృష్టి పెట్టారు Peddireddy మీద.
ఒక Peddireddy అని కాదు, అంటే కానీ ఇంట కలిసి రచ్చగలమన్నారు, మన ఇంటి దొంగల పని కూడా పెట్టాలా.
ఎందుకంటే ఆయన పర్యటనలోనే కదా Peddireddy అరాచకాలు చేసింది. ఎస్, పట్టాలి.
ఇప్పుడు చాలామంది టచ్లోకి పోయారు, తక్షణం ఐబీ వాళ్ళు ఉంటారు.
ఓకే.
సో వాళ్ళ మన ఎమ్మెల్యేలు, మన పుడింగులు కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది టచ్లోకి పోయి మా జోలికి రాకండి, మీకు కొంత అమౌంట్ ముట్ట చెప్పుకుంటాం అంటుంటే వాళ్ళ కానీ వదిలేశాడనుకో.
లేదు లేదు, చంద్రబాబు గారు ఈ విషయంలో చాలా క్లియర్ కట్గా ఉన్నారు. Peddireddy విషయంలో చాలా సీరియస్గా కూడా ఉన్నారు.
నా దృష్టికి వచ్చిన విషయం చెప్తుండా, పెద్ద ఆయనకి తెలియాలని మీడియా ముఖంగా చెప్తుండా, ఇది జరుగుతున్న మాట వాస్తవము.
Okay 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 ఓకే.
ఇప్పుడు మా లాంటి వ్యక్తులు అందరం కూడా
లేదు లేదు, మీరు చెప్పింది మీడియేటర్స్ వెళ్ళింది ఇదంతా కరెక్టే, కానీ అది చంద్రబాబు నాయుడు గారు వినే పరిస్థితి లేదు ఇప్పుడు.
నేను అదే అంటున్నా, ఈ ఐపీఎస్ వాళ్ళని, ఈ ఐఏఎస్ ఆఫీసర్ని, ఇప్పుడు డజన్ మంది ఉన్నారు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో లూటీ చేశారు.
యా, అవును.
కాబట్టి ఈ లూటీ చేసిన లఫూట్లను కానీ వదిలేశాడంటే బాబు గారు చట్టబద్ధంగా కానీ చర్య తీసుకోలేదంటే మాలాంటి వాళ్ళం కూడా మేము కూడా చేయగలిగింది ఏమి లేదు.
లేదు లేదు, ఎందుకంటే బాబు గారు చెప్పారు ఇదివరకటి చంద్రబాబు నాయుడు కాదు ఇప్పుడని.
అందువల్ల ఏంటంటే ఇంటి దొంగ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంటి దొంగల భర్తం పట్టాలని మాత్రం నేను కోరుకుంటున్నానండి ఉదయ్ గారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. సో Peddireddy గారి విషయం ఒకసారి కంక్లూజన్ ఇవ్వండి.
100% అరెస్ట్ అవుతాడు పక్కా, నో డౌట్.
జైలుకి వెళ్ళటం పక్కా. చాలా భయంకరమైన శిక్షలు కూడా పడే అవకాశం
మనీ లాండరింగ్ కేసులో ఈడీ కేసులు ఇరుక్కోబోతుండు Peddireddy.
ఈడీ కేసులో. ఈడీ కేసు అయితే Peddireddy జీవితం ఖతం ఇంకా.
ఈడీకి రాయాలండి, బాబు గారు చేయాల్సింది అదే. ఇది మనీ లాండరింగ్ అంటే ఈడీ కింద వస్తుందండి.
చేస్తారు. ఎస్, ఈడీ కిందకు వస్తుంది. ఎస్
కాబట్టి ముందు వాళ్ళ మీద ఇప్పుడు చర్యలు తీసుకోకూడదు. తక్షణం ఒక స్పెషల్ ఎంక్వైరీ వేసి మనీ లాండరింగ్ అనేది ఉంటే అది ఈడీ కిందకు వస్తుంది.
ఎస్ ఎస్, ఈడీ కిందకు వస్తుంది.
ఈడీకి పంపించేస్తే వాళ్ళు చూసుకుంటారు.
ఒక్కసారి ఈడీలోకి వెళ్ళారంటే ఇక ఆయన చరిత్ర క్లోజ్ అయిపోతుంది ఇక ఖచ్చితంగా.
ఖచ్చితంగా మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈడీ కేసుల్లో ఇరుక్కోబోతారు, మనీ లాండరింగ్లోనే దొరికిపోబోతారు.
ఓకే ఓకే,
కాబట్టి మనం ఇప్పుడు కక్షపూరిత రాజకీయాలు వద్దండి.
కాదు చట్టపరంగా.
నేనని చట్టపరంగా దోపిడీ సంపద ప్రజల ముందు పెట్టడం, కోర్టుకు పోవడం, కోర్టు ముందు పెట్టడం, కోర్టు ఆర్డర్ తీసుకోవడం, ఈడీకి అప్లై చేసేస్తే అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల సంపదను దోపిడీ చేసింది మొత్తం కక్కించాలి.
అవును. ఎస్ ఎస్, అవును. Yes.
కక్కించకపోతే ఏంటంటే కుదరదు. క్లియర్గా చట్టం తన పని తాను చేసుకొని పోతే మాత్రం ఈడీ కేసుల్లో Peddireddy Ramachandra Reddy, Peddireddy Mithun Reddy money laundering section కింద అరెస్ట్ అవ్వడం 100కి 101% జరిగి తీరద్ది ఉదయ్ గారు.
ఓకే
కాకపోతే ఏంటంటే నేను అదే చెప్తున్నానా, కోటరీ అనే దాని మీద కన్ను మూడో త్రినేత్రం వేసి పెట్టాలా Chandrababu Naidu గారు, NDA ముఖ్యమంత్రి గారు క్షమించకూడదు.
okay okay
ఇక నుంచి అయినా ప్రజలకి స్వచ్ఛమైన పాలన అందించాలని కోరుకుంటున్నాను.
okay okay, thank you అండి.
Thank you.